మాలగుర్జాల, తాళగుర్జాల, లంబర్దండ ఈ విలేజెస్కి ఈ విలేజెస్లలో కూడా రైతులు చాలామంది ఉన్నారు. మరి ఇక్కడ చూసుకుంటే కనుక ఎక్కడో ఒక దగ్గర పెట్టేసి మిగతా గ్రామాలను దూరం చేసిన పరిస్థితి కనబడతా ఉన్నది. మరి వీళ్ళను ఈ రైతులను అడిగి కనుక్కుందాం. మరి మరి వీళ్ళు ఈ ఇక్కడ పెట్టేసి ఎన్ని రోజులు అవుతా ఉంది వీళ్ళని అడిగి కనుక్కుందాం. రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అయింది ఇక్కడికి వచ్చిన వాళ్ళు లేరు, మమ్మల్ని మందలించేటోళ్ళు లేరు. ఈ దళారు వాళ్ళు వచ్చినా సుగా మరీ తక్కువకు అడుగుతుండ్రు.
ఆహా.
మాకు కరెక్ట్ అయిన రేటు, గిట్టుబాటు రేటు ఇస్తలేరు. వాళ్ళు పదహారు వందలు పద పదిహేడు వందలకు అడుగుతుండ్రు.
ఆహా.
ఇక అందుకే ఈ తిప్పలు పడుతున్నాం. ఈ వర్షాలు ఒకటి జరిగినాయి మా సన్నేశ్వరానికి.
ఆ.
వీటికి కొనేటోళ్ళు లేరు. గవర్నమెంట్కి అమ్ముదామంటే వాళ్ళు అచ్చుడు లేదు.
ఆహా. వరి కొనుగోలు చేసే కేంద్రం ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుండి?
ఐదు కిలోమీటర్ ఉంటుంది, ఐదు కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుండి పెరకపల్లి అనేది.
ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఆహా. ఆహా, పెరకపల్లికి వెళ్ళాలి.
అక్కడికైనా మరి తీసుకుపోదామన్నా సుగా అక్కడ సుగా కొనే కొనే నాదులు లేరు.
అంటే ఇంకా అక్కడ కూడా ఇంకా కేంద్రం ఇంకా స్టార్ట్ అవ్వలేదా?
అక్కడ సుగా కొంటలేరు, స్టార్ట్ అవ్వలేదు. కొంట అమ్ముతానట కానీ వాళ్ళు ఇబ్బంది పడతారట అక్కడ.
ఆహా.
మాయే పోతలేవు, నీళ్ళు తీసుకొచ్చి ఏం చేస్తాం, మీరు దాన్ని ఆడతాను అంటాను.
ఆహా. అంటే అప్పుడప్పుడు అడప దడప వర్షాలు వస్తున్న పరిస్థితి కూడా ఉన్నది కదా.
వర్షాలు వర్షాలు తడిస్తే ఇగో ఈ పరిస్థితి ఇప్పుడు. ఇక రోజు నేర్పుడు కుప్ప చేసుడు, నేర్పుడు కుప్ప చేసుడు, ఇదే బాధ అవుతుంది.
మొన్న వర్షానికి ఆల్రెడీ వర్షం వస్తుంటే ఆ కవర్లు లేక ఇబ్బంది పోయి కుప్ప దుబ్బలేకపోయి వర్షానికి తడిచాయి. మా మా గోస హరిగోస పడుతున్నాం రైతులం మేము. ఈ గోస మరి ప్రభుత్వ అధికారులు పట్టించుకుంటలేరు. ఇటు ఐకే మన ఐకే ఐకే ఐకేపీ సెంటర్లు అంటారు. అటు వరుసగా బటంపల్లి, పెరకపల్లి రెండు గ్రామ పంచాయతీలు రెండు పక్క పక్క పంచాయతీలకు పెట్టిండ్రు.
దుగ్నపల్లి లేదు, మాలగురిజాల, తాళ్ళగురిజాల, లంబర్తండ ఈ పంచాయతీలో ఒక్క ఐకేపీ సెంటర్ కూడా లేదు. కాబట్టి ఇటు ఒక సెంటర్ పెడితే బాగుంటుందని మేము రైతులు అందరం కోరుకుంటున్నాం.
మా మా పరిస్థితి బాగలేదయ్యా, ఏం చేసుడు? రాత్రి పగలు ఈ అడవిలో వదిలేసి ఇక్కడనే చూసుకుంటా, పండుగలు ఇక్కడనే ఏమొచ్చినా కానీ దొంగలు దొరలు ఏమొచ్చినా ఇక్కడనే ఉండి ఇట్లనే బాధపడుకుంటా ఇక్కడనే ఉంటాను. మా పరిస్థితి ఏం బాగలేదు, ఎవరు వచ్చేది లేదు, చూసేది లేదు. మేమేం చేసుడు ఏం చేసుడు? అప్పు చేసినోడు ఇప్పుడు ఆగనిస్తలేడు, ఈ వడ్లు అమ్ముడు పోతలేవు, మేమేం చేసి బతుకుడు?
కోసి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఇరవై రోజులు అవుతుంది అయ్యా, ఏం చేసుడు?
మొత్తం మొత్తం ఇది ఎన్ని ఎకరాల వరమ్మా?
ఈ నాలుగు ఎకరాల వరి
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాల వరి.
ఆ ట్రాక్టర్ కోసింది ఆయన ఆగనిస్తలేడు, మిషన్ కోసిండు ఆయన ఆగనిస్తలేడు, పైసలు ఎక్కడ అయితలేవు. ఈ పంట అమ్ముడు పోతేనే మేము ఆయన ఇస్తామని అన్నాం. ఈ పంట పోతలేదు, అమ్ముడు పోతలేదు, ఇవాళ వచ్చేది లేదు, చూసేది లేదు, ఏం లేదు. మా పరిస్థితి ఏంది?
దీనికోసం ఇక ఏం చేసినా మమ్మల్ని మందరిచ్చే మానవుడు లేడు, దీని కొనుగోలు మానవుడు లేడు. ధరలు రత్తాలు పదిహేను వందలకు పదహారు వందలకు అడుగుతారు. ఈ ఉల్లర లేదు అంటారు. ఇంకా మందు తాగి సత్తుడే ఇక ఏం లేదు.
అప్పుల బాధ, ఇంట్లో ఇంకా వర్షం వస్తుంది, వర్షానికి ఖరాబ్ అవుతున్నాయి, తాడుపత్రులు లేవు, ఏం లేవు.
ఈ అప్పు ఇచ్చిన ఆగనిత్తలేడు. ఈ వడ్లు అమ్ముడు పోతలేవు. ఏం చేసుడు? ఈ తాడిపత్రి లేవు, తడతానాయి.
మా గోస.
రోజు ఇదే బాగా పని అవుతుంది మాకు. ఇంకో ఏం చేస్తారు, ఎట్లా చేసుడు, ఏం చేసి బతుకుడు మాకేం అర్థమైతే లేదు ఇక.
నా సర్వీస్లో నాది అరవై ఎనిమిది సంవత్సరాల వయసు. ఈ వ్యవసాయంలో ఆరితేరి ఉన్నోడిని. ఎప్పుడు చూసినా ఇవే బాధలు తప్ప ఇంకొకటి లేదు. ఇవి ఇరవై రోజుల నుండి కోసి బాగా ఉల్లారబెట్టి తూర్పల పెట్టి ఇక మళ్ళీ వాళ్ళు వస్తే కాంట పెడదామని చూసుకుంటుంటే వచ్చేది లేదు, పోయేది లేదు. ఎన్నోసార్లు ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం, బ్యాగులు పంపిస్తున్నాం, అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాడు చెప్పుడే తప్ప ఇక్కడ వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు. ఇక్కడ గ్రామం రంగపేట గ్రామం, మాలగురిజాల గ్రామస్తులం అంతా ఇక్కడ పెట్టుకున్న మొక్క జాగాల ఈ ఏరియా అంతా పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఈ వర్షాలకు దానికి దీనికి భయపడి కొంతమంది ప్రైవేట్ వాళ్ళకు తక్కువ ధరకు అమ్ముకున్నారు. మేము కొంతమంది ఇక కొన్ని వడ్లు ఎక్కువైన వాళ్ళు మేము ఆగినాం. ఆగినా ఇంతవరకు ఎలాంటిది ఏమీ గతి లేదు, సతి లేదు. ఇక దాని గురించి మాట్లాడు కూడా వేస్ట్. వ్యవసాయానికి ఉన్నంత కష్టము ఏ సంస్థలో లేదు. కానీ వ్యవసాయం రైతులు చత్తుడు బతుకుడు అన్నీ జరిగినా కానీ పట్టించుకునే నాదుడైతే లేడు. ఇక మేము ఎంత మొత్తుకున్నా ఎంత వరినా అంతే, వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు. ఇక్కడ ఒక గింజ కరెంటు కొంటానుడే, ఒక గింజ కాదు పది గింజలు ఉన్నోడు ఎటు పోతాడు? ఒక గింజ ఏమో కొంటానంటాడు, పది గింజలు ఏమో ఇక్కడ ఉండిపోతాయి. ఈ కథ దీనికి సమాధానం ఏంటిది? ఒక గింజ లేకుండా కొంట ఎన్నడు? కొంతమంది రైతులు చనిపోయినాక, కొంతమంది వడ్లు కొట్టుకపోయినాక, అకాల వర్షాలు వచ్చినాక ఎన్నడు కొంటాడు ఒక గింజ లేక? సరే, ఈ ప్రభుత్వమే కాదు ఆ ప్రభుత్వం కూడా అంతే. ఏ ప్రభుత్వం వచ్చినా ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు కదా తప్ప రైతులకు మేలు చేసే మానవులు ఏ ఆఫీసర్ కూడా ఏ ప్రభుత్వం కూడా కనబడతలేదు మాకు ఇంతవరకు అయితే.
అది సంగతి. ఎన్ని మొత్తుకున్నా ఇదే బాధ, ఏం చెప్పుకున్నా ఇదే బాధ నాన్న. ఎందుకు ఇక మా రైతులకు బతుకు గింతే కావచ్చు. రాబోయే కాలంలో కూడా ఇక మేమంటే పెద్ద వయసు వాళ్ళం అయిపోయినాం. ఇప్పుడు చిన్నోళ్ళకు కూడా ఉద్యోగాలు లేక వ్యవసాయం గురించే బాధపడుతున్నారు. అంతా వ్యవసాయానికే తిరిగిండ్రు యువకులు అంతా. అలాంటప్పుడు మరి ఎట్లా వాళ్ళ పరిస్థితి ఎట్లా? మాదంటే వయసు అయిపోయింది, మేము ఆరితేరి ఉన్నాం. ఇప్పుడు చిన్న పిల్లలు అవి చూడు, ఇప్పుడు చిన్న పిల్లలు ఎంత వయసు వాళ్ళు పనిచేస్తున్నారు ఇక్కడ. మరి భవిష్యత్తులో వాళ్ళ బతికేంది గిట్లనే అయితే రాను రాను దిగజారిపోతుంది. రైతు అనేటోన్ని ఎవరు లెక్క చేసేది లేదు. కాగితం పేపర్ స్టేట్మెంట్ మట్టుకు, టీవీలలో అడ్మిట్ల మట్టుకే, వార్తలు చెప్పుడు మట్టుకే తప్ప ఏది రైతుకు మాత్రం మేలుగా కనబడతలేదు. ఇక మా అనుభవంలో నా అనుభవంలో నేను చెప్తున్నా. ఇక దయచేసి మళ్ళీ మన చేతరా లేదో ఇక వాళ్ళ దయ.
వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మాకు ఇక్కడ ఐకేపీ సెంటర్లు లేవు దగ్గరలో, కోసి ఎండబెట్టి ఇరవై రోజులు అవుతున్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి ఇక్కడ వీళ్ళను పట్టించుకునే నాదుడు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేని పరిస్థితి కనబడుతుంది అనేసి వాళ్ళు అంటూ ఉన్నారు. మరి ఇక్కడి నుండి వీళ్ళు వరిని అమ్మకం చేయాలి అని అంటే బట్వన్పల్లి దగ్గర పెరకపల్లి అనే విలేజ్ ఉంది, అక్కడ వరి కొనుగోలు చేస్తున్నారంట. మరి రైతు వచ్చేసి ఇక్కడి వ్యక్తి ఒక ఐదు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి అమ్మడం అంటే ఇబ్బంది అయిన పరిస్థితి.
వరి కోసం పడతా ఉన్నాడు రైతు.
మరి అటు దుగ్నపల్లి, ఇటు మాలగుర్జాల, తాళగుర్జాల, లంబర్దండ ఈ విలేజెస్కి ఈ విలేజెస్లలో కూడా రైతులు చాలామంది ఉన్నారు.
లంబడుతాడు.
మరి ఇక్కడ చూసుకుంటే కనుక ఎక్కడో ఒక దగ్గర పెట్టేసి మిగతా గ్రామాలను దూరం చేసిన పరిస్థితి కనబడతా ఉన్నది. మరి
ఇలాంటి సందర్భంలో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కనుక ప్రతి ఊరికి కూడా ఐకేపీ ధాన్యపు కొనుగోలు సెంటర్లను ప్రారంభించి ఎక్కడి ధాన్యం అక్కడే కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని.
వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఎస్ఎస్జి న్యూస్ టీవీతో మీ శ్రీనివాస్.